సాయి పల్లవి ఈ పేరు వినగానే అందరికీ ఆమె గురించి పాజిటివ్ ఆలోచన తప్ప మరి ఏమీ రావు. ఈ అమ్మడికి విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉన్న సంగతి తెలియంది కాదు. వరుస సినిమాలతో ఈ అమ్మడు దూసుకుపోతోంది. అయితే ఎప్పుడూ కూల్గా ఉండే సాయి పల్లవికి కోపం వచ్చింది. తనపై అసత్య కథనాలు ప్రచురిస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటానని వార్నింగ్ ఇచ్చింది. ఇంతకీ అసలేం జరిగిందంటే, ప్రస్తుతం బాలీవుడ్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న రామాయణంలో సీత పాత్ర పోషిస్తున్నారు సాయి పల్లవి. సినిమా కోసం ఆమె చాలా నిష్ఠతో ఉంటున్నారని, చాలా అలవాట్లు మార్చుకున్నారని ఓ మీడియా సంస్థ ప్రచురించింది. ఈ సినిమా పూర్తయ్యే వరకు సాయి పల్లవి మాంసాహారం మానేశారని, బయట భోజనం తినడం లేదని, ఫారెన్ వెళ్ళేటప్పుడు వంట వాళ్ళను వెంట తీసుకెళ్తున్నారని, ఇలా అనేక రకాలుగా ఆ కథనం సాగింది. దీనిపై సాయి పల్లవి తాజాగా స్పందించారు. ఇలాంటి నిరాధారమైన రూమర్స్ రాస్తే ఎంత పెద్ద సంస్థ అయినా లీగల్ యాక్షన్ ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. నాపై ఎన్ని రూమర్లు వచ్చినా ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాను. నిజానికి దేవుడికే వదిలేశాను. అయితే నా మౌనాన్ని అలుసుగా తీసుకొని ఇలాంటి రూమర్స్ తెగరాసేస్తున్నారు. ఇప్పుడు రియాక్ట్ అవ్వాల్సిన టైం వచ్చింది. నాకు సంబంధించి ఏవైనా నిరాధారమైన వార్తలు ప్రచురిస్తే చట్టబద్ధమైన యాక్షన్ తీసుకుంటాను. ఇన్నాళ్ళు సహించాను, ఇకపై ఈ చెత్తని సహించేది లేదు అని ఘాటుగా స్పందించారు సాయి పల్లవి. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారింది. సాయి పల్లవి మాటల్లో వాస్తవం లేకపోలేదు. దేనికైనా ఒక లిమిట్ అంటూ ఉంటుంది. అలానే రూమర్స్ కూడా ఉండాలి. అవతలి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు కదా, ఇలా తోచింది రాసుకుంటూ పోతే సాయి పల్లవి లాంటి వారు ఇలానే స్పందించాల్సి వస్తుందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇక మీదటైనా ఇలాంటి కథనాలు ఆగుతాయో లేదో చూడాలి. ఇక అలాగే సాయి పల్లవి ఇలాంటి వాటిపై స్పందించడం ఇదే మొదటిసారి కావడంతో ఫ్యాన్స్ అంతా షాక్ అవుతున్నారు. ఇక ఆమె సినిమాల విషయానికి వస్తే ఇటీవలే అమరంతో భారీ విజయాన్ని అందుకున్నారు సాయి పల్లవి. నిజానికి సాయి పల్లవి కోసమైనా ఈ సినిమా చూడాలని వెళ్ళిన వారు ఎంతోమంది ఉన్నారు. ఆ రకంగా ప్రేక్షకులను అట్రాక్ట్ చేస్తున్నారు సాయి పల్లవి. ఇక ప్రస్తుతం సాయి పల్లవి తెలుగులో తండేల్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎలాంటి సక్సెస్ను అందుకుంటుందో చూడాలి. మరి సాయి పల్లవి ఓ మీడియా సంస్థపై ఇంతలా ఫైర్ అవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.